పెద్దపల్లి జిల్లా ప్రజాపాలన దినోత్సవ వేడుకలను రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఈ రోజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ మొదట పోలీస్ గౌరవ వందనం స్వీకరించి పోలీస్ కమిషనరేట్ కార్యాలయ భవనం వద్ద జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం అధికారులకు, సిబ్బందికి పోలీస్ కమిషనర్ ప్రజాపాలన దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు తెలియజేశారు.
General salute! Salami! Rashtriya salute! Salami!
जय हे भारत भाग्य विधाता, उत्कल बंगा, विंध्य हिमाचल आशीष मांगे, गाहे तव जय गाथा, जय हे।
కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇది ప్రజల కోసం చేస్తున్న పాలన. ఇది మన కాన్స్టిట్యూషన్లో "It's by the people, for the people, to the people" అని ఉంది కదా. ఆ యొక్క స్ఫూర్తిని ముందుగా తీసుకొని వస్తూ ప్రజాపాలనలో భాగంగా ప్రతి ఒక్కరూ తమ యొక్క విధులను ఖచ్చితంగా చట్టబద్ధంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఒక అవగాహన కలిగించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీంట్లో భాగంగా అందరూ తమ వంతుగా పార్టిసిపేట్ అయ్యి, ఇది ప్రభుత్వం ఉన్నది ప్రజల కోసమే, ప్రజల యొక్క అవసరాల కోసం, ప్రజల యొక్క బాగోగుల కోసం, అలాగే మొత్తం రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది. దీంట్లో భాగంగానే ప్రతి ఒక్కరూ తమ వంతుగా పార్టిసిపేట్ అయ్యి తమ వంతు యొక్క విధులు నిర్వహిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని, అందరూ సంక్షేమంతో క్షేమంగా ఉండాలని కోరుతూ, ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ.